Good morning my dear friends, happy morning to you all, all India Kibo family members అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. My dear friends, సబ్జెక్టులకు వెళ్ళిపోదాం. లాస్ట్ వీడియో మీరందరూ చూశారు. ఆ వీడియో చాలా చక్కగా ఫీడ్బ్యాక్ వచ్చింది. చాలా చక్కగా గ్రూప్లో కానీ, టెలిగ్రామ్ గ్రూప్లో కానీ, వాట్సాప్ గ్రూప్లో కానీ, సోషల్ మీడియాలో కానీ ఫోన్ చేసి చాలా చక్కగా ఉంది సార్ వీడియో అని చెప్పి చాలా పాజిటివ్గా చాలా సంతోషంగా ఫీడ్బ్యాక్ వచ్చింది. అదేవిధంగా నాకు చాలా ఆనందమైంది. అందువల్ల చాలామంది అడిగారు, సార్ డాలర్స్ పర్చేస్ చేసే వరకు చాలా చక్కగా ఉంది, ఆ డాలర్స్ని బిట్మార్ట్ ఎక్స్చేంజ్కి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి అని చాలామంది అడిగారు. కాబట్టి ట్రాన్స్ఫర్ చేసేది కూడా చెప్పేసేవాడిని, అది వీడియో చాలా పొడవు అయిపోతుందని అక్కడికి ఆపాను. ఈరోజు ఎక్కడైతే లాస్ట్ వీడియో ఆగిందో ఈరోజు అక్కడి నుంచి స్టార్ట్ చేయడమైనది. My dear friends, my dear great leaders, మీరు ఇది చాలా ఇంపార్టెంట్, అందరూ నేర్చుకోండి. నేర్చుకున్నాక మీ యొక్క టీంలో, మీ యొక్క గ్రూప్లో అందరికీ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు చక్కగా చూసి రాసుకొని నేర్చుకుంటారు, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. మనం ట్రేడింగ్ చేయాలంటే కంపల్సరీ మనం బైనాన్స్ నుంచి డాలర్స్ కొనుక్కోవాలి. ఆ డాలర్స్ ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాము. My dear friends, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నా దగ్గర $17.26 ఉన్నాయి. ఏదైతే మనము లాస్ట్ వీడియోలో చూసినామో అది చూడండి, $17.26 ఉన్నాయి. ఆ డాలర్స్ని నేను ఇక్కడ నుంచి విత్డ్రా చేసుకొని బిట్మార్ట్ ఎక్స్చేంజ్లోకి పంపించాలి. అదే కదా, ఇప్పుడు మనం బిట్మార్ట్ ఎక్స్చేంజ్లోకి వెళ్దాం. బిట్మార్ట్ ఎక్స్చేంజ్లో నా యొక్క బ్యాలెన్స్ ఎంత ఉంది చూడండి, 0.00063327 బిట్ కాయిన్ వాల్యూ ఉంది. అదేవిధంగా నా దగ్గర డాలర్స్ ఎన్ని ఉన్నాయని చూస్తే ఇక్కడ దీనిపైన మనం టచ్ చేయాల్సి వస్తుంది. ఇది మన డాలర్స్ చూపించేది, ఇది మన కేబీసీ కాయిన్ చూపిస్తుంది. కాబట్టి మనము USDT పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు మన దగ్గర USDT ఎన్ని ఉన్నాయని చూస్తే ఇది చూడండి, 0.14475569 USDT ఉంది. ఇప్పుడు మనము బైనాన్స్లో ఉన్న డాలర్స్ని USDTని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలి. అంటే దీనికి యాక్చువల్గా ట్రాన్స్ఫర్ అని చెప్పరు. బైనాన్స్ నుంచి విత్డ్రా చేయాలి, బిట్మార్ట్కి డిపాజిట్ చేయాలి. ఇది క్రిప్టోలో ఉండే లాంగ్వేజ్, మనము వాడాల్సింది కూడా ఇదే. ఇప్పుడు నేను దీంట్లోకి డిపాజిట్ చేయాలి. ఇక్కడ కింద ఆప్షన్ ఉంది చూడండి my dear friends, కింద డిపాజిట్ అనే ఆప్షన్ ఉంది. ఆ డిపాజిట్ పైన క్లిక్ చేయాలి.
ఇప్పుడు మనది ఏ నెట్వర్క్ పైన రన్ అవుతుందంటే BEP20 పైన మనది కీబో అనేది రన్ అవుతుంది. ఇది BEP20 పైన మన కీబో అనేది రన్ అవుతుంది. ఇప్పుడు నేను BEP20 పైన క్లిక్ చేశాను. ఇక్కడ కన్ఫామ్ బటన్ అడుగుతుంది. ఇక్కడ కన్ఫామ్ని క్లిక్ చేయాలి. ఇక్కడ బార్కోడ్ ఒకటి వస్తుంది. ఇక్కడ మీరు గమనించగలిగితే మనం సెలెక్ట్ చేసింది BEP20 ఇక్కడికి వచ్చింది. ఒక బార్కోడ్ అనేది వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక అడ్రస్ అనేది వస్తుంది. ఈ అడ్రస్ని మనము కాపీ చేసుకోవాలి. ఎలా కాపీ చేయాలి? ఇక్కడ కాపీ అని చెప్పి రాసి ఉంటుంది. ఆ దానిపైన మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను దానిపైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కాపీ చేసుకున్న తర్వాత మనం బైనాన్స్లో రావాలి. బైనాన్స్లో మనము ఇక్కడ నుంచి ఏం చేయాలి? విత్డ్రా చేయాలి. ఈ విత్డ్రా పైన క్లిక్ చేస్తాం. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏంది? Send via crypto network. ఇక్కడ మనము క్లిక్ చేసినాక ఈ విధంగా ఆప్షన్ వస్తుంది. ఫస్ట్ అడ్రస్ వస్తుంది, తర్వాత నెట్వర్క్ వస్తుంది, తర్వాత విత్డ్రా అమౌంట్ అనేది వస్తుంది. మనం అక్కడ కాపీ చేసిన అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేయాల్సి వస్తుంది. My dear friends, చాలా జాగ్రత్తగా ఓపికగా చేయండి. దాని తర్వాత మనం నెట్వర్క్ పైన క్లిక్ చేయాలి. మనం ఏది BEP20. Okay, ఇప్పుడు ఇక్కడ విత్డ్రాల్ అమౌంట్ దగ్గర ఎన్ని డాలర్స్ మనం వేయాలి. నేను నా దగ్గర ఎన్ని ఉండే బ్యాలెన్స్ ఇక్కడ చూపించేస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. 17.26 ఉంది. నేను <clears throat> $10 వేస్తా ఉన్నా, $10 వేస్తా ఉన్నా. మీకోసం డెమో చూపిస్తాను my dear friends. ఇప్పుడు 10 మనం <clears throat> enter చేసినాక <coughs> సారీ, డౌన్లో మనకి 9.67 అనేది డాలర్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి. తర్వాత ఇక్కడ నెట్వర్క్ ఫీ అనేది చూపిస్తుంది 0.33 USDT. చాలా తక్కువ, BEP20లోనే చాలా తక్కువ ట్రాన్సాక్షన్ ఫీజు అనేది ఉంటుంది my dear friends, గమనించగలరు. ఇప్పుడు ఏం చేయాలి? మనం విత్డ్రా పైన క్లిక్ చేయాలి. ఓకే, మనం విత్డ్రా పైన క్లిక్ చేసిన వెంటనే మనం ఇక్కడ ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది, కన్ఫర్మ్ ఆర్డర్ అని. ఆ కన్ఫర్మ్ ఆర్డర్ మనం ఇక్కడ చూసుకోవాలి. మనం ఎన్ని ట్రాన్స్ఫర్ అంటే విత్డ్రా చేస్తున్నాము, $10 నెట్వర్క్ ఫీ, ఇది వాలెట్ ఫండింగ్ వాలెట్ అడ్రస్ ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు మనము కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి.
ఒక ఫ్యూ సెకండ్స్లోనే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇక్కడ సెక్యూరిటీ వెరిఫికేషన్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ పాస్ కీస్ యారో మార్క్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఫింగర్ ప్రింట్ వేయాలి, అంతే. Okay, withdrawal processing 10 USDT. Okay my dear friends, అయిపోయింది. ఇప్పుడు మనము బిట్మార్ట్లో వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనము బిట్మార్ట్ ఎక్స్చేంజ్లో చూద్దాము, వచ్చినాయా లేవా అనేది బ్యాలెన్స్ మనము చూద్దాం. అసెట్లోకి వెళ్ళాలి. అసెట్లోకి వెళ్ళి ఇక్కడ USDT ఉంటుంది మనకి, USDT పైన క్లిక్ చేయాలి. USDT పైన క్లిక్ చేసి చూస్తే చూడండి, ఇప్పుడు మనకి క్లియర్గా అర్థమైపోతుంది. మనం అక్కడి నుంచి 10 USDT పంపించినాము. అక్కడ నెట్వర్క్ ఫీజు అనేది 0.33 కట్ అయింది. మనకు $9.81 మనకి బిట్మార్ట్ ఎక్స్చేంజ్లోకి వచ్చినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? డాలర్స్ కొనుక్కున్నాం, ఆ డాలర్స్ని బిట్మార్ట్ ఎక్స్చేంజ్లోకి పంపించినాం. My dear friends, my dear great leaders, ఇప్పుడు మనము ట్రేడింగ్ ఏ విధంగా చేయాలి, మనము క్రిప్టోని ఏ విధంగా కొనాలి అనేది ప్రాసెస్ ఇప్పుడు మనము చూద్దాం. My dear friends, ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి చాలామందికి, ఎందుకంటే మనలాగా చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. ఈ వీడియోని చూసి వాళ్ళు కూడా తెలుసుకొని ట్రేడింగ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లైక్ చేయండి. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేస్తే నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసి పంపించడానికి చాలా నాకు కూడా సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. My dear friends, ఇప్పుడు మనము ట్రేడింగ్ ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం. మనకి ఇప్పుడు డాలర్స్ వచ్చేసాయి. బ్యాక్ వెళ్ళిపోవాలి. బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత ట్రేడ్లో వెళ్ళాలి. ట్రేడ్ పైన క్లిక్ చేసిన తర్వాత యాక్చువల్గా ఇక్కడ BTC ఉంటుంది. కామన్గా ఇక్కడ ప్రతి ఎక్స్చేంజ్లోనూ BTC అనే ఉంటుంది. మనం ఏం చేయాలి, ఇక్కడ ఒక బాక్స్ లాగా ఉంది కదా, ఆ బాక్స్ పైన క్లిక్ చేయాలి. అలా బాక్స్ పైన క్లిక్ చేస్తే మనకి సెర్చ్ ఆప్షన్ అనేది వస్తుంది.
ఇక్కడ మనము మనకి ఏ కాయిన్ అయితే కావాలో ఆ కాయిన్ మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను కేబీసీ చూడండి, ఇక్కడ నాకు కేబీసీ వచ్చింది. ఇప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది దాన్ని మీరు చూసుకోవాలి. దానికన్నా ముందు మార్కెట్ పైన క్లిక్ చేయాలి. మార్కెట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ కేబీసీ పైన క్లిక్ చేయాలి. దాన్ని ఇట్లా స్క్రీన్ కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకి ప్రైస్ అనేది కనపడుతుంది. గ్రీన్గా ఉండేటివన్నీ కొనేవాళ్ళు, రెడ్ కలర్గా ఉండేటివన్నీ అమ్మేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేయాలి? కొనాలి. కొనేటప్పుడు మనం ఏం చేయాలి? గ్రీన్ ప్రైస్ ఫస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు ఎంత ఉంది? 0.038 ఉంది. అమ్మేవాళ్ళు 0.38 సంథింగ్. మనం ప్రైస్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ ప్రైస్ అయితే తక్కువ ఉంటుందో ఆ ప్రైస్ ఎండింగ్లో ఉంటుంది. ఎండింగ్లో ఉండే ప్రైస్ని మనము ఐడెంటిఫికేషన్ చేసుకోవాలి. ఐడెంటిఫికేషన్ చేసుకొని ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ బై ఆప్షన్ ఉంది కదా, బై ఆప్షన్ గ్రీన్ కలర్లో ఉండే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ వస్తాయి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మార్కెట్ ఉంది. మార్కెట్ లాస్ట్లో యారో మార్క్ ఉంది, ఇక్కడ చిన్నది యారో మార్క్ ఉంది. దానిపైన క్లిక్ చేస్తే మార్కెట్ ఒకటి, స్పాట్ ఒకటి, spot limit, post, treasury, limit ఇలాంటివన్నీ వస్తాయి. ఇప్పుడు మనము లిమిట్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు ఏ ప్రైస్ కావాలో ఆ ప్రైస్కి మనము తీసుకోవచ్చు. ఇక్కడ మనము ప్రైస్, మనం ఏ ప్రైస్ కావాలో ఆ ప్రైస్కి ఇక్కడ మనం ఎంట్రీ చేసుకోవచ్చు. ఇక్కడ అక్కడ ఎంట్రీ చేసుకుని సబ్మిట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆర్డర్ మాత్రమే క్రియేట్ అవుతుంది. మనకు ఇమ్మీడియట్లీ కాయిన్స్ రావు. మనం ఏ ప్రైస్కి అయితే అక్కడ ఆర్డర్ చేసినామో ఆ ప్రైస్ ఆ వాల్యూ వచ్చే వరకు మనకు ప్రైస్ మనకు కాయిన్స్ అనేటివి వస్తాయి. ఇన్కేస్ రాకపోవచ్చు, రేట్ అలాగే ఇంక్రీజ్ అవుతూ ఉంటే మనం ఆర్డర్ చేసిన కాయిన్స్ మనం ఆర్డర్ చేసిన రేటుకి మనకి కాయిన్స్ రావు ఎప్పుడు కూడా. ఆ రేట్ వచ్చే వరకు అవి అలాగే ఉంటాయి. కాబట్టి మళ్ళీ ఆ యారో మార్క్ పైన క్లిక్ చేసి, ఈ యారో మార్క్ పైన క్లిక్ చేసి మార్కెట్ దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మార్కెట్ దానిపైన సెలెక్ట్ చేసినప్పుడు మార్కెట్లో ఏ రేట్ ఉంటుందో, ఏదైతే తక్కువ రేట్ ఉంటుందో ఆ రేటుకి మనకి వస్తాయి. ఇప్పుడు మనం వాల్యూ ఎక్కడ వేయాలి అంటే ఇక్కడ మనం వాల్యూ వేయాలి. మన దగ్గర ఎన్ని డాలర్స్ ఉన్నాయి అంటే బ్యాలెన్స్ ఇక్కడ చూపిస్తుంది. అవైలబుల్ బ్యాలెన్స్ ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనము ఇక్కడ నేను 9 డాలర్స్కి తీస్తున్నాను. 9 డాలర్స్కి ఎన్ని వస్తాయని చూస్తాను. ఇక్కడ 100% వేయాలి. 100% సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ 9 డాలర్స్కి 254 KBC coins చూపిస్తుంది. 9 డాలర్స్ సెలెక్ట్ చేసి నేను బై KBC అంటాను. Buy KBC total must be greater than 5. ఇక్కడ 100% సెలెక్ట్ చేసేయాలి. అప్పుడు మనము సెలెక్ట్ చేసింది అది మార్కెట్ ప్రైస్. మార్కెట్లో ఏ రేట్ అయితే తక్కువ ఉందో ఆ రేట్ని మనం సెలెక్ట్ చేసినాము. ఇక్కడ 100% చేసినాము. ఇక్కడ ఎన్ని వస్తున్నాయి మనకి? 256.5 వస్తున్నాయి. నేను నాకు అన్ని వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ 9, ఇక్కడ KBC available dollars మనకి 9 ఉన్నాయి. Amount in KBC 265.
Must be greater than, total must be greater than 5 USDT. All the best my dear friends. మీరందరూ చాలా చక్కగా KBC coins కొనుక్కుంటారని ఆశిస్తాను. All the best, all the best. Thank.